Hi friends, welcome back to Lucky Nature A to Z channel. ఈరోజు పిల్లలకు పెద్దలకు ఇష్టమయ్యే జెల్లీస్ అండి. మనం బయట తినే పిల్లలు చక్కగా జెల్లీస్ అంటే చాలా ఇష్టపడతారు కదా. మనం ఇంట్లోనే టేస్టీగా చేసి వాళ్ళకి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. బయట వాళ్ళు ఏమేమి వాడతారో మనకు తెలియదు. మనం సీజన్లో దొరికి ఈ రాతి ఉసిరితో చక్కగా జెల్లీస్ చేసి పెడితే, రోజు ఒకటి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్టీకి టేస్టీ, వాళ్ళకి అందించిన వాళ్ళు అవుతాం. చూసేద్దామా ఫ్రెండ్స్, ఈ జెల్లీస్ చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా సాఫ్టీగా చాలా స్మూత్గా ఉండి నోట్లో పెడితే కరిగిపోయేంత జెల్లీస్ అండి. Super tasty. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా మనం అర కేజీ ఉసిరికాయలను బాగా ఫ్రెష్గా ఉండే ఉసిరికాయలను తెచ్చుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇవి బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇవి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటాయి కదా, కింద పడుతూ ఉంటాయి కదా, దీనిలో ట్యాన్ మట్టి అది ఉంటుంది. చూసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటిని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ముందు మనం ఒక బాండిల్ తీసుకొని అందులో ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని పైన ఒక జల్లెడ లాంటిది ఏమైనా పెట్టుకొని దాని మీద ఉసిరికాయలు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే చూడండి ఇలాగా పగుళ్ళు వస్తే చక్కగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. లైట్ షేడ్ కలర్లో వస్తుంది, గోల్డ్ షేడ్ కలర్లో. ఎలా అయితే మనకు ఉడికినట్టే అండి. ఇలా పగిలితే మాత్రం చక్కగా ఉడికిపోయినట్టే. ఈ ఉడికిందని చూడండి ఎలా ఉడికినాయో మీకు చూపిస్తున్నాను. స్పూన్ తీస్తే దింపేంత ఉడికినట్టున్నాయండి. ఇంక ఇవి మనకు పక్క తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఉడికిన ఉసిరికాయలని మనకు పైన చిన్న పొర అనేది ఉంటుంది అండి. ఆ పొరను తీసుకుంటే మనకి కొంచెం వగరనే టేస్ట్ లేకుండా తెలుస్తుంది. ఇది ఇలా ఉడికిన ఉసిరికాయలను చక్కగా అన్నీ తీసి పొర తీసుకొని ఇవి ఇలా తీసి గింజలు తీసి పక్కన పెట్టేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవన్నీ కూడా అలాగే చేసుకోవాలి. ఇందులోనే రెండు ఇంచులు అల్లం ముక్క కూడా తీసుకొని బాగా ఫైన్ పేస్ట్లో చేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న ముక్కలు కూడా ఉండకూడదు. బాగా మెత్తగా పేస్ట్ చేసుకుంటేనే ఈ జెల్లీస్ చాలా టేస్టీగా బాగుంటాయండి, స్మూతీగా ఉంటుంది. చూడండి పేస్ట్ ఎంత ఫైన్గా ఉందో. ఇలా ఫైన్ పేస్ట్ని ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసి బాగా ఫ్రై చేసుకో. ఇలా రెండు నిమిషాలు ఈ నేతిలో బాగా ఫ్రై చేసిన తర్వాతే మనం మిగతా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు నిమిషాల్లో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులో ఉన్న వగరు కూడా పోతుందండి ఈ నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక పావు కేజీ బెల్లం పౌడర్ని తీసుకోవాలి. మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లం తురుము చేసుకోండి. నేను కొంచెం బ్రౌన్లో ఉండే బెల్లాన్ని తీసుకున్నాను కాబట్టి ఇది డార్క్ కనిపిస్తుంది. మన చేసే జెల్లీస్ కూడా డార్క్గానే ఉంటాయి. నేను ఒక పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదారను తీ కలిపి తీసుకున్నాను. రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నానండి.
మీరు తీసుకొని ఈ బెల్లం పంచదారని బట్టే దీని టెక్చర్ మారుతూ ఉంటుందండి. మనం మీరు లైట్ కలర్లో బెల్లం తీసుకుంటే ఇది ఇంకా లైట్ కలర్లో ఉంటుంది. ఎక్కువ పంచదార వేసుకున్నా కూడా ఇంకా లైట్ కలర్లో ఉంటుంది. నేను బెల్లం పంచదార పిల్లలకి హెల్త్ కోసం కావాలి కదండి, అందుకని బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ కూడా చేసుకోవాలండి. ఇందులో షుగర్ పౌడర్ కాకుండా ఈ షుగర్లో కొంచెం ఒక టీ స్పూన్ సోపు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ శొంఠి పౌడర్ కూడా వేసుకొని మనం మిక్సీ చేసి పౌడర్ పైన పౌడర్లో చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని మనం బెల్లం కలిపిన మిశ్రమంలో ఈ ఉల్లి మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు బాగా కలిపి తర్వాత ఈ టెక్చర్ ఇంకా కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. ఈ పౌడర్ వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనికి ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఈ మిశ్రమానికి పట్టి చక్క చాలా మంచి సువాసన వస్తుంది ఉంటుంది. ఇలా ఎక్కువ ఫ్రై చేస్తేనే బాగా మనం ఇది ఎంత ముద్దలాగా అయ్యి అంటుకోకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇది కలిపినప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్క టీ స్పూన్ నెయ్యి వేస్తూ ఉండాలండి. లేదంటే మనకి మా అడుగును పట్టేస్తూ ఉంటుంది, సైడ్లు కూడా పట్టేస్తూ ఉంటుంది. చూడండి, కొంచెం టెక్చర్ మారుతూ ఉంటుంది. ఇలా మారే టైంలో మనం చివరిగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇది కలుపుకోవడం వల్ల మనం ఈ మిశ్రమంలో కలుపుకోవడం వల్ల జెల్లీస్ స్టిక్కీ స్టిక్కీగా బాగుంటాయండి, అంటుకోకుండా ఉంటాయి. దీనికోసమే మనం కొంచెం ముద్దగా కూడా అవ్వడం వల్ల అవ్వడానికి ఈ కార్న్ఫ్లోర్ వేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చూడండి, ఇది వేసిన ఇది ఇంత డార్క్ అయిన తర్వాత ఇది కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని దింపే పది నిమిషాల ముందు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మొత్తం కలిపేసిన తర్వాత ఒక ముద్దలా అవుతుంది, సైడ్లు కూడా లూజ్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా సైడ్లు తీసుకుని ఇలా కలుపుతూ ఉంటేనే మనకు బాగా ఫ్రై అవుతుంది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకోవడం మర్చిపోకూడదండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మన ఈ మిశ్రమం చక్కగా జెల్లీ టైప్లో చక్కగా స్మూతీ స్మూతీగా ఉంటాయి. చూడండి, ఇంకా ఇది పలుచగా ఉంది, ఇంకా ముద్దగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలాగ వదిలిపెడుతూ ఉంటుందో. ఇలా వదిలిపెట్టేటప్పుడే మనం ఒక ప్లేట్కి కానీ ఒక బటర్ పేపర్ కానీ నెయ్యి రాసుకొని ఆ నెయ్యి రాసుకున్న తర్వాత దీన్ని దాని మీద అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత నెయ్యి కానీ దీనిపైన మనం పంచదార పౌడర్ వేసుకుంటే కొంచెం అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని స్క్వేర్ ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. నెయ్యి రాసి పక్కన ఉంచుకోవాలి. కొంచెం కొద్దిగా ఎక్కువ నెయ్యి పడుతుందండి, కొంచెం ఎక్కువ నెయ్యి రాసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం లాస్ట్ దింపే ముందు ఒక నిమ్మ చెక్క కూడా పిండుకోవాలి. అరబద్ద అయితే సరిపోతుందండి. ఇది టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా చక్కగా తీతీగా ఉప్పప్పగా ఉంటుంది కాబట్టి వేసుకోవాలి.
ఇవి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి ఎంత ముద్దగా అయిన తర్వాత మనకి మిశ్రమం అయిపోయినట్టే. దీన్ని మనం నెయ్యి రాసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి మొత్తం చేసుకు తీసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి నాలుగు పలక వైపులు. మనం బటర్స్ క్యూబ్స్ టైప్లో కట్ చేసుకున్నాం కదండి, దానివల్ల మీ పలకగా ఉన్న ప్లేట్ అయితే మీకు కరెక్ట్గా సూట్ అవుతుంది. లేదంటే మీకు బటర్ పేపర్ ఉన్నా సరే పైన బటర్ పేపర్ కొంచెం నెయ్యి రాసుకొని దాన్ని మీద వేసుకొని చక్కగా ఒక ఈవెన్గా చేసుకున్న తర్వాత దానిపైన కూడా బటర్ పేపర్ తీసుకొని దానిపైన కొంచెం లైట్గా ఒత్తుతూ ఒక అప్పడాల కర్రలతో ఒత్తుకుంటే మీకు ఈవెన్గా అవుతుంది. మరీ పలుచగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగా ఉండాలి, వన్ ఇంచ్ మందం ఉండాలి. దీన్ని మనకు స్పూన్ కానీ గట్టి కానీ అంటుకుంటూ ఉంటే కొంచెం ఆ స్పూన్కి నెయ్యి రాసుకొని అవి ఈవెన్గా అప్లై చేసుకోవచ్చు. చూడండి ఎలా అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా చల్లారిన తర్వాత మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత షుగర్తో మనం కోటింగ్ చేసుకుంటే మనకి చేతికి కూడా అంటుకోదండి. చేతికి అంటుకోకుండా మనం తీసుకునేటప్పుడు మనం క్యూబ్స్ కట్ చేసేటప్పుడు కూడా పెద్దగా అంటుకోకుండా ఉంటుంది. చూడండి ఈవెన్గా ఎలా స్ప్రెడ్ చేసుకున్నామో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. పిజ్జా కట్టతో కానీ చాకుతో కానీ కట్ చేసుకుంటే చూడండి క్యూబ్స్ ఎంత బాగున్నాయో. ఇవి కనుక నోట్లో పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. జెల్లీస్, ఆమ్ల జెల్లీస్ మనం పిల్లలకి ఉసిరికాయలు తినరు కదండి, ఇలా పెట్టి చూస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఎన్ని కావాలని అన్ని తినేస్తారు. మనం కానీ రోజుకు ఒకటి చెప్పిన ఇస్తే వాళ్ళ గొంతు నొప్పి, తలనొప్పి ఏమన్నా ఉంటే, దీర్ఘ రోగాలు ఉంటే పోతాయండి. ఇలా మనం కట్ చేసిన క్యూబ్ని పంచదార పౌడర్లో ముంచుకొని చక్కగా ఒక డబ్బాలో వెయిటెడ్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. లేదంటే బయట పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఎబోగానే నిల్వ ఉంటాయి. ఈ ఇయర్లో మనం దొరుకుతాయి కాబట్టి ప్రతి ఇయర్ తెచ్చుకొని మనం ఎలా చేసుకుంటే సంవత్సరం అంతా ఉసిరికాయ తినచ్చండి. సంవత్సరం ఓ సంవత్సరంలో ఒకసారి కాదు, సంవత్సరం అంతా కూడా తినచ్చు ఈ ఉసిరికాయలను. చూడండి క్యూబ్స్ ఎలా ఉన్నాయో, చక్కగా ఎంత జ్యూసీ జ్యూసీగా చక్కగా మెల్ట్ అయిపోతున్నాయో. మీరు కూడా ట్రై చేసి ఈ క్యూబ్స్ మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.